హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ వాసక్క లండన్ నుంచి. సో ఈరోజు అయితే మా మంగా డే డే స్టార్టింగ్ ఇలాగా యోగా అండ్ స్ట్రెచెస్తో స్టార్ట్ చేసుకున్నాను అనమాట. అంటే నా డే అనమాట. వెంకట్ వెళ్ళిపోయారు ఆఫీస్కి. సో ఇప్పుడైతే నా కోసం నేను కొంచెం టైం పెట్టుకొని సో ఎక్సర్సైజ్లు అయితే స్టార్ట్ చేశాను. ఈ మధ్యన కొంచెం కంటిన్యూగా చేస్తున్నానండి. అంటే చేయాల్సిన అవసరం వస్తుందన్నమాట, వచ్చింది. సో that ఇప్పుడు నాకు కొంచెము రియలైజ్ అయ్యాను అనమాట. జనరల్గా ఏదైనా లైఫ్లో మనము మిస్ అయిన తర్వాత దాని యొక్క విలువ తెలుస్తుంది అంటారు కదండి. సో ఏదైనా వస్తువు పోయిందనుకోండి, అయ్యో అని తర్వాత బాధపడతాము, లేదా ఆ వస్తువుని వేరే దాంతో ఇంకొక దాంతోటో ఇంకో బెటర్ దాంతోటో రీప్లేస్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. కానీ ఆరోగ్యం పోతే దాన్ని ఎలా అండి రీప్లేస్ చేయగలం? చేయలేం కదా. సో అది అనుకుంటున్నాను అనమాట. చెప్తున్నాను ఎందుకంటే నేను ఆల్రెడీ మిస్ చేశాను కాబట్టి. సో ఏదైనా చిన్న పని చేయాలనుకోండి, స్ట్రెంగ్త్ లేదు, స్టామినా లేదు, నేను ఎక్కువసేపు నిలబడలేను, లేకపోతే తొందరగా వీక్ అయిపోతున్నాను, నాకు ఏది ఫోకస్డ్గా ఉండలేకపోతున్నాను, ఇలాంటివన్నీ చెప్పామనుకోండి, మనము చిన్న చిన్న విషయాలకి మనం ఇలా ఉన్నట్లయితే మనం ఇంక లైఫ్లో పెద్ద విషయాన్ని ఏదో సాధించాలి అనే అంబిషన్ని ఎలాగండి మనం చేయగలం? అసలు ఆ ఊహే రాదు కదా. ఎందుకంటే నువ్వే వీక్గా ఉన్నావు, నీ ఆలోచన వీక్గా ఉంది, నీ బాడీ వీక్గా ఉంది, నువ్వు ఎలాగ పెద్ద పెద్ద విషయాలను సాధించగలం? చేయలేం కదా. సో కాబట్టి ఆలోచించండి, మన లైఫ్లో ఇంకా లైఫ్ ఉంది, మనం ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి, లేదా ఇంకా బెటర్ లైఫ్ కోసం మనం కష్టపడాలి అనుకుంటే డెఫినెట్గా ముందు మనల్ని మనము రికవర్ చేసుకోవాలి. ఏమంటారు? కరెక్టే కదా నేను చెప్తుంది? సో the విషయం ఒకటి హెల్త్ అయితే, రెండోది సెకండ్ విషయం ఏంటి అని అంటే ఫుడ్ అండి. సో ఆబ్వియస్లీ ఫుడ్ అనమాట. సో ఫుడ్ కూడా ఇంటేక్ ఏం తీసుకుంటున్నాము అనేది కొంచెం కాన్షియస్గా ఉండాల్సిన అవసరం ఉంది. ఏదో ఒకటి తిన్నాము, కడుపు నిండిపోయింది, ఈ పూట అయిపోయింది అనుకోవద్దండి. సో మనము కష్టపడేది ఎంత చేసినా ఎంత కష్టపడింది, కష్టపడిన దాంట్లో మన కోసం, మన ఆరోగ్యం కోసం, ఇంకా కొంచెం బెటర్ లైఫ్ కోసం, ఫ్యూచర్ కోసం, బాగుండడం కోసం మనము మన బాడీని మనము పోషణ చేసుకోవాలి కదా. సో దానికోసం మంచి ఫుడ్ తీసుకోవాల్సి ఉంటుంది. సో నేను అనేది డబ్బులు ఖర్చు పెడితేనే మంచి ఫుడ్ అని కాదు, ఉన్న వాటిలో బెటర్ ఆప్షన్ తీసుకొని సో మంచిగా ఉండడానికైతే ప్రయత్నం చేయాలని తప్పు పట్టను. కానీ ఆ రోజుల్లాగా ఇప్పుడు లేవు కాబట్టి మనం డెఫినెట్గా మన ఫుడ్ హ్యాబిట్స్ని చేంజ్ చేసుకోవాలి అంటాను అనమాట. సో నా గ్రోసరీస్లో కూడా మ్యాక్సిమం చూస్తున్నారు కదండి, నేను అంతకుముందు చికెన్ ఎక్కువగా వారం వీకెండ్స్ కానీ వీక్లీ ట్వైస్ కానీ ఏదైనా నాన్ వెజ్ తినాలంటే చికెన్ చికెన్ తప్ప వేరే ఆప్షన్ లేదు. సో అలాగా కాకుండా కొంచెం ఇంకా కొంచెం బెటర్ ఏమన్నా ఉంటే ఆలోచించి తీసుకోవచ్చు. సో నేనైతే ఎక్కువ చేపలు తీసుకున్నానండి, దాంతోపాటు ప్రాన్ కూడా తీసుకున్నాను అనమాట. జస్ట్ చేంజ్ అనమాట, మరీ బోర్ కొట్టేయకూడదు కదా అందుకోసం అని చెప్పేసి. అండ్ ఈ చేపల్లో కూడా మనకి సాల్మన్ దొరుకుతుంది కాబట్టి బాగానే, సో కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించినప్పటికీ కూడా హెల్త్కి మంచిది కాబట్టి మనం దాన్ని తీసుకోవడానికి అయితే ప్రిఫర్ చేద్దామండి. సో సాల్మన్ గురించి స్పెషల్ వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్ నా గ్రోసరీస్లో ఎక్కువ పార్ట్స్ ఇవే ఉంటాయన్నమాట. కొంచెము మనం యూకేలో కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపిస్తాయి ఇవన్నీ, మనము కొంటున్నప్పుడు ఆలోచించనండి, మన కోసం మనం ఖర్చు పెట్టుకోవడంలో ఎందుకు అంత రిగ్రెట్ ఫీల్ అవ్వాలి చెప్పండి. సో అందుకోసం అనమాట. సో అవి కూడా ఎక్కువగానే తెచ్చి తెస్తూ ఉంటాను. అండ్ ఇప్పుడైతే నేను ఎగ్స్ని బాయిల్ చేస్తున్నాను అనమాట. ఫోర్ ఎగ్స్ వేస్తున్నానండి, నీళ్ళలో ఉడకబెట్టేస్తున్నాను అనమాట. అండ్ చాలామందికి చెప్తానండి, నేను ఏదైనా హెల్త్ విషయంలో ఏదైనా డైట్ చేయాలన్నా లేకపోతే ఏదైనా మంచి ఫుడ్ తీసుకోవాలి అంటే హెల్తీ ఫుడ్ తీసుకోవాలి అన్నప్పుడు అదేదో పెద్ద పనిలాగా కాకుండా సింపుల్గా సింపుల్గా అయిపోయే పని ఏమైతే ఉంటాయో అవే చూస్ చేసుకుంటానండి. ఎక్కువ ఎక్కువ గంటలు గంటలు మనం కిచెన్లో వండి వడ్డీ కాకుండా సో ఉన్న వాటిలో మనకి బెస్ట్ న్యూట్రియంట్స్ ఇచ్చే వస్తువులు ఏముండాయి, ఏం ఫుడ్ మనం తీసుకుంటే మనకి న్యూట్రిషన్స్ బాగా వస్తాయి అనేది చూసుకొని సింపుల్గా అనమాట. నాకు గంటలు గంటలు ఎక్కువసేపు మన వాల్యుబుల్ టైంని కిచెన్లో ఎక్కువ స్పెండ్ చేయడము ఇష్టం ఉండదండి. సో నార్మల్గా మనం ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేయాలనుకోండి, సో దానికోసం ముందు రోజు నుంచి మన ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవాలి. అది తినకూడదు అని కాదు, దానివల్ల వచ్చే బెనిఫిట్స్ కంటే ఇంకా బెటర్ బెనిఫిట్స్ మనకి సింపుల్గా వస్తున్నప్పుడు సో మనం ఎందుకు అంత స్ట్రైన్ అవ్వాలి అంటానమాట. సో అలా కాదు, మనకి తినాలి, మనకి చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది తినాలి అనుకున్నప్పుడు డెఫినెట్గా మన మనం weekly one day two days దానికి పెట్టుకొని మనం తినాలనుకున్నది వండుకొని తినొచ్చు. బట్ అదే కొంచెం వర్క్ని కొంచెం సింప్లిఫై చేసుకొని మనం హెల్తీగా ఉండొచ్చు కదా. సో అలాగా నేను ఇప్పుడైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి ఎగ్స్ అయితే తీసాను అనమాట. సో టూ ఎగ్స్ అనమాట నా వరకు కట్ చేసి కొంచెం అలా వండాలా పెట్టాలో చెప్పండి. చక్కగా ఉడకబెట్టేసేసుకొని తొక్క తీసుకొని కట్ చేసుకొని కొంచెం సాల్ట్ పెప్పర్, సో దాంట్లో కూడా మనకు మసాలాలు నూరి పోసేది ఏమి ఉండదు కదా, చాలా సింపుల్గా అయిపోతుంది. అండ్ అలాగే ఇంకా సాల్ట్ వాటర్లో కడుగుతున్నానండి. సో మనకి ఈ ఫ్రూట్స్ వెజిటబుల్స్ తెచ్చినప్పుడు ఈ పెస్టిసైడ్స్ అనే దాని టెన్షన్ అయితే ఉంటూ ఉంటుంది కదండి. సో దాని నుంచి ఎంతో కొంత మనం రిలీఫ్ పొందడం కోసం అని చెప్పేసి ఇలాగ సాల్ట్ వాటర్లో అయితే, అండ్ ఈ మధ్యకాలంలో ఎక్కువగా గ్రేప్స్ ఎక్కువ సాల్ట్ పెస్టిసైడ్స్ కొడతారు అని వింటూ ఉన్నాం కదా. సో మామూలుగా అయితే ఓకే కడిగి పెట్టి కడిగి తినేస్తాము, కానీ తెలిసినప్పుడు మనం అలా చూస్తూ చూస్తూ ఒక చిన్న కొంచెం శ్రమ అనిపిస్తుంది, కానీ తప్పదండి, మన ఫ్యామిలీ ఆరోగ్యం కోసం మనం చెయ్యాలి. తెలిసిన తర్వాత మనం ఎందుకు అలా వదిలేయాలి చెప్పండి, మళ్ళీ తర్వాత మనమే బాధపడతాము కాబట్టి. సో తెలిసింది కాబట్టి చక్కగా అవన్నీ కూడా సాల్ట్ వాటర్లో వేసేసి నీట్గా కడిగేసి సెపరేట్ చేసేసానండి. అండ్ అలాగే నా కోసం అని చెప్పేసి ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టేసుకున్నాను అనమాట ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి. అండ్ ఇంకొకటి నా లైఫ్ స్టైల్లో యాడ్ యాడ్ ఆన్ అయిన కొత్త వస్తువు, కొత్తది అంటే ఇప్పుడు కాదులేండి, ఫోర్ ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నాను. సో అది వచ్చేసి అవకాడో అండి. సో అవకాడో హెల్త్ బెనిఫిట్స్ గురించి తెలిసిందే కదండి, చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అని మనం తెలు వింటూనే ఉన్నాము. సో యూజువల్గా ఏంటి అని అంటే కొంచెం ఎక్స్పెన్సివ్ థింగ్ అనిపిస్తుంది నాకు కూడా కంపారిటివ్లీ వేరే వెజిటబుల్స్ అవి కొన్నప్పుడు అది కొంచెం ఎక్స్పెన్సివేనండి. బట్ స్టిల్ మనకి వేరే వాటికంటే కూడా కొంచెం మంచి హెల్త్ బెనిఫిట్స్ మనకి దీంట్లో దొరుకుతున్నప్పుడు సో మనం ఇంకా కొంచెం అవకాశం ఉన్నప్పుడే అవకాశం ఉన్నప్పుడు మనం చేయడంలో తప్పులేదు కదండి.
సో ఆ విధంగా అనమాట. ఆ విధంగా అవకాడోను కూడా నేను తీసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నానండి. అంతకుముందు అయితే నేను ముట్టుకునేదాన్ని కదండి, అది పచ్చిగా ఉన్నప్పుడు తీసుకొచ్చిన నల్లగా అయిపోయేదాకా దాన్ని చూస్తూ ఉండేదాన్ని, వెంకట్ తిడుతూ ఉండేవాళ్ళు అనమాట, తినకుండా ఎందుకు వేస్ట్ చేస్తున్నావు అని చెప్పేసి. సో తర్వాత తర్వాత కొంచెం అలవాటు అయింది. సో బాగుంటుందండి. అంటే ఫస్ట్ టైం ఎవరు తినకపోతే దాని గురించి చెప్తున్నాను. సో డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ మన బాడీ వెయిట్ మెయింటైన్ చేయడంలో కానీ, బాడీ హీట్ని అది తగ్గించడంలో కానీ, ప్రొటెక్ట్ చేయడంలో కానీ, అలాగే న్యూట్రి న్యూట్రియంట్స్ని బూస్టప్ చేయడంలో, అలాగే digestion system, brain functionality, eye functionality ఇవన్నీ అది చూసుకుంటున్నప్పుడు దాని గురించి మనం ఇంకా ఆలోచించడం ఎందుకంటే డెఫినెట్గా మనము మన డైట్లో అయితే దాన్ని యాడ్ చేసుకోవాలి కదా. సో అన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు ఎందుకు వదిలేస్తాం చెప్పండి. కొంచెం ఎక్స్పెన్సివ్, రోజు తినకపోయినా వారానికి ఒకసారి, ఓకేనా. సో అందుకని ఇదైతే యాడ్ చేశాను అనమాట అలా నా లైఫ్ లైఫ్లో. అలాగే కదండి ఇంతేనమాట సింపుల్గా ఎగ్స్ పెట్టుకున్నాను, ఒక అవకాడో కట్ చేసి పెట్టుకున్నాను అండ్ గ్రేప్స్ చూసారు కదా. సో కంప్లీట్ న్యూట్రిషన్స్ నాకు ఈ రోజు కావాల్సినవి నాకు అందుతున్నాయి. సో సో నాకు ఇంకేం డౌట్ లేదు, ఇంకా తర్వాత ఏం తిన్నా కానీ నా బాడీకి అన్నీ ఇచ్చానా లేదా అని డౌట్ పడక్కర్లేదు కదా. సో కాబట్టి చెప్తున్నానండి, మనం ఏదో తినేసాం కడుపు నిండిపోయిందని కాకుండా మనం తిన్న దాంట్లో మనకి ఎంత బాడీకి అవసరమైన ఇస్తున్నాము అనేది కొంచెం ఆలోచన అయితే తప్పకుండా చేసుకోవాలి కదండి. అంటే చూసారా, ఇది పోనీ ఈ చేయడానికి పెద్ద శ్రమతో కూడుకున్న పని అంటారా? కాదు కదా, సింపుల్గానే అయిపోతుంది. మనం గంటలు గంటలు కిచెన్లో ఉండాల్సిన, మీరు ముఖ్యంగా ఆడవాళ్ళు చెప్తున్నానండి, నెగ్లెక్ట్ చేస్తారు. అంద ఇంట్లో అందరికీ చేసి పెట్టడానికి ఇష్టపడతారు, కానీ తన వరకు వచ్చేసరికి ఆ ఏదో తిన్నాంలే అయిపోయింది ఈ పూట అయిపోయింది లేదా అని ఆలోచిస్తారు. అలా మాత్రం చేయొద్దండి. తర్వాత మనం వీక్గా ఉంటే మన ఫ్యామిలీని ఎవరు ప్రొటెక్ట్ చేస్తారు? మగవాళ్ళు కనిపిస్తారు అంతే. సో వాళ్ళు ఏం చేయలేరండి, ఆడవాళ్ళు లేకుండా వాళ్ళు ఏం చేయలేరు. నిజం చెప్తున్నాను, ఒక కనీసం వన్ వీక్ కూడా వాళ్ళు మెయింటైన్ చేయలేరు. సో లంచ్ కోసం ప్రిపేర్ ఏం ప్రిపేర్ చేస్తున్నానో చూపిస్తున్నాను అనమాట. సో ఇక్కడైతే ఒక బౌల్లో ఆయిల్ తీసుకున్నాను, అలాగే పసుపు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, మిరియాల పొడి అండ్ ఆరిగానో యాడ్ చేశాను. దాంతోపాటు కొంచెం ఒక నిమ్మకాయ చెక్క ఉంటే చక్కగా పిండేసాను అనమాట దాంట్లోనే, అండ్ సాల్ట్ అండి. సో ఇవి రెగ్యులర్ మసాలాలు, దీంట్లో నేను స్పెషల్గా ఏం వేయలేదు. స్పెషల్గా ఏమైనా వేసాను అంటే ఆరిగానో వేసానండి. సో అది ఇవాళ రేపు నాకు ఎందుకు బాగా అనిపిస్తుందండి, హ్యాండీగా ఉంటుంది కదా, మనం దాన్ని ఏం చేసేదేం లేదు, జస్ట్ చిన్న చిన్న బాటిల్స్ దొరుకుతున్నాయి, తీసుకొచ్చి పెట్టుకున్నాను అనమాట. సో ఫ్లేవర్ కోసం బాగుంటుంది. సో ఇప్పుడైతే ఈ సాల్మన్ ఫిష్ ఉంది కదండి, దానికి ఈ మసాలా అంతా అప్లై చేస్తున్నాను అనమాట. సో నిజానికి సాల్మాన్కి ఇంత మసాలా కూడా అవసరం లేదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అదైతే. సో జస్ట్ మిరియాలు, మన అరగానో లాంటిది, చిల్లీ ఫ్లేక్స్ స్ప్రింకిల్ చేసి సాల్ట్ పెట్టేస్తే సరిపోతుంది అనమాట. సో ఎందుకంటే సాల్మాన్కి పెద్ద స్మెల్ ఏమి ఉండదండి, చక్కగా ఉంటుంది. సో హ్యాపీగా తినొచ్చు మనము. సో ఇప్పుడైతే చక్కగా ఫిష్ పీసెస్ అన్నిటికీ కూడా మసాలా అంతా చక్కగా పట్టించేసి పక్కనైతే నానబెట్టాను అనమాట. నానబెట్టి పక్కన పెట్టాను. అండ్ ఇంకా రైస్లో కోసము అని చెప్పేసి ఇప్పుడు ఒక స్పెషల్ కర్రీ చేయబోతున్నాను అనమాట. సో ఇది వచ్చేసి నేపాలీ వాళ్ళ కర్రీ అంటండి. దీని పేరు ఏదో ఉందండి వెరైటీగా, చుమ్కియో చమ్కియో చుకుమి అనమాట దీని పేరు యాక్చువల్లీ. బట్ ఇది మనకు ఫెమిలియర్, ఇదేం కొత్తదేం కాదు. ఇప్పుడు ఇది మీరు చూస్తున్నారు కదా, సో కర్డ్ని కొంచెము నేను డైల్యూట్ చేసేసి కొంచెం థిక్ మజ్జిగలా చేశాను. దాంట్లో నేను ఇప్పుడు ఏం చేస్తానంటే సాల్ట్, కారము అండ్ స్పెషల్గా ఆమ్చూర్ పౌడర్ యాడ్ చేస్తున్నానండి. ఇది మనం కొత్త అనమాట. సో ఇది యాడ్ చేశాను. యాక్చువల్లీ ఇది ట్రెడిషనల్ రెసిపీ చూపిస్తున్నాను కాబట్టి ఇది నా నేనైతే ఇదే చేయాలని ఏమి ఉండదండి, మనకి ఏం నచ్చితే అది వేసేస్తాను అనమాట. సో మిక్స్ అండ్ మ్యాచ్ మనం. సో ఇది అయితే ఇప్పుడు మీరు చూస్తుంది ట్రెడిషనల్ రెసిపీ అనమాట. సో దాంట్లో ఆమ్చూరు వేసారు కాబట్టి నేను కూడా ఆమ్చూరు వేసి చూపిస్తున్నాను. సో చక్కగా అన్నీ ఆ మజ్జిగలో కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత దీంట్లో స్పెషల్ ఇంగ్రీడియంట్స్ అండ్ ఇందులో ఏంటి అని అంటే మనం మజ్జిగ చారు ఎలా చేస్తామండి, ఆల్మోస్ట్ సిమిలర్ అనమాట. కాకపోతే స్పెషల్ ఏంటంటే ఇక్కడ ఉడకబెట్టిన ఆలు అనమాట. సో ఈ ఆలుగడ్డలు ఉడకబెట్టేటప్పుడు కూడా నేను రైస్ మీద స్టీమ్ పెట్టేస్తానండి. సింపుల్గా అయిపోతుంది కదా, మళ్ళీ దానికోసం మళ్ళీ ఇంకొకసారి స్టవ్ వెలిగించే పని కూడా ఉండదు. సో అలాగా ఆలూని పీసెస్ కట్ ఉడకబెట్టేసి కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా సో ఇవి యాడ్ చేస్తున్నానండి. బాగుంటుంది. మన ఆలు ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. సో ఆలుతో పాటు మామూలుగా ఉల్లిపాయలు ఉంటాయి కదండి, అవి నిలువుగా కట్ చేశాను అనమాట. మీరు చిన్న ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు, బాగుంటుంది. సో ఇంకా వాటితో పాటు పచ్చిమిర్చి, కొత్తిమీర అండి, అంతే సింపుల్ అయిపోయింది. సో వీటిలన్నింటినీ చక్కగా కలిపేసానండి. ఇంకా ఇప్పుడు దీనికి పోపు పెట్టడమే. కాకపోతే మన మన వేసుకునే కొంచెం దీని పోపు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో ఏంటి అని అంటే దీంట్లో పసుపు, ఆయిల్లో ఆయిల్ మరిగిన తర్వాత అది వేడెక్కిన తర్వాత కాస్త పసుపు, కారము, దాంతోపాటు కొంచెం కసూరి మేతి యాడ్ చేసాను అనమాట, అంతే. సో ఇది దీనికి పెట్టేసేటువంటి తడకా అనమాట, పోపు. సో చక్కగా ఇది ఈ మూడు చక్కగా కాగిన తర్వాత హ్యాపీగా దాంట్లో వేసేసి కలిపేసుకోవడమేనండి, అయిపోయింది అంతే. ఎంత సింపుల్ కదా, సరదాగా ట్రై చేయాలంటే డెఫినెట్గా ట్రై చేయండి. సో ఏదైనా సింపుల్గా అనిపించినప్పుడు, నాకు అనిపించినప్పుడు నేను తప్పకుండా ట్రై చేస్తూ ఉంటాను. నేను ట్రై చేసినవన్నీ మళ్ళీ మీకు కూడా చూపించేస్తూ ఉంటాను అనమాట. సో ఇంకా ఇప్పటికైతే కర్రీ రెడీ అయిపోయింది. అండ్ ఇప్పుడు ఏదైతే పాన్ ఉందో దాంట్లోనే అదే తడకా పెట్టాను పాన్ అండి. ఎందుకంటే నాకు చిన్నది పోపులు పెట్టుకునేది దొరకలేదనమాట. దొరకడం ఇన్ the sense చిన్నవి ఉన్నాయి కానీ అది ఈ మా స్టవ్ మీద అది సెట్ అవుతుందా లేదా అని తెలియలేదు నాకు. సో పోనీ అవేమైనా తక్కువ ఉన్నాయంటే ఒక ఆరు రియాల్ సారీ ఆరు పౌండ్స్ నుంచి టెన్ పౌండ్స్ దాకా ఉంటుంది. పోనీ అంతా పెట్టి కొనుక్కొచ్చిన తర్వాత ఇది దీని మీద సెట్ అయిపోతే ఎలాగా అని డౌట్ అనమాట. అందుకని కొనట్లేదు. కానీ ఇంత పెద్దది పెట్టడం, పోపులకు కూడా ఇంత పెద్ద గిన్నె పెట్టడం అనేది వేస్ట్ ఏమో అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే దీంతో మెయింటైన్ చేస్తున్నాను, చూడాలండి. సో మీలో ఎవరైనా మీరు ఇలా పోపు పెట్టడానికి ఏం వాడతారో కొంచెం నాకు ఏదైనా కామెంట్ చేస్తే నాకు కూడా కొంచెం గైడ్ చేసిన వాళ్ళు అవుతారు, ప్లీజ్ అండి.
సో మా స్టవ్ చూసారు కదా, సో దానికి కాంపాక్టబుల్గా ఉన్నవి ఏదైనా సజెస్ట్ చేయండి. అండ్ ఇంక ఇప్పుడు ఇదే మూకుల్లో అయితే నేను ఫిష్ ఆల్రెడీ నానబెట్టాం కదండి, పాపం బాగా నానిపోయి ఉంటుంది, దాన్ని చక్కగా వేపిస్తున్నానండి. ఈ ఫిష్ ఆల్రెడీ ఇవి ఫ్రోజన్ కాబట్టి కుక్ అవ్వడానికి పెద్ద టైం ఏం పట్టదండి. సో కొంచెం చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ సో వేపించేసుకోవడమే అనమాట. సో ఈరోజు మా లంచ్ అయితే సింపుల్గా ఇట్లా రెడీ చేస్తాను, చూసారు కదా. అంతేనండి, మన వీడియోస్లో అన్నీ సింపుల్ సింపుల్గా ఉంటాయి. ట్రెడిషనల్ కూడా చేస్తానండి, నాకు చాలా ఇష్టం, నేను తింటాను. ప్రతి ఫుడ్ అమేజింగ్ అండి. ఇది బాగుంటుంది బాగాలేదని చెప్పలేము, ప్రతిదీ బాగుంటుంది. కాకపోతే ఎంత తినాలి అనేదే మా ఇక్కడ ప్రాబ్లం అనమాట. బాగుంది కదా అని అదే లోకం తినకూడదు కదా, బిర్యానీలు అవి తినేసాం అనుకోండి, సో పాపం బాడీ ఏం చేస్తుంది చెప్పండి. సో దానికి కావాల్సిన దానికి ఇచ్చేసి తర్వాత మనం ఎంతైనా చేసుకోవచ్చు. అది దానికి కావాల్సిన ఇవ్వకుండా మిగిలిన అంతా ఇస్తా ఉంటే చెత్త ఏం చేస్తుంది పాపం. సో కాబట్టి ఈ రోజుకైతే ఈ విధంగా సింపుల్గా అయితే పెట్టేశానండి. అండ్ ఈ చుక్కుమి ఉంది కదండి, సో ఈ చుక్కుమి మనం చేసుకోవడానికి సింపుల్గా మనకి ఏదైనా కొంచెం హడావిడిలో ఉండి వంట వంట అంతా చేయడం కుదరదు అనుకున్నప్పుడు మీరు ట్రై చేయొచ్చు. దీంట్లో చూసాం కదండి, పెద్దగా న్యూట్రియంట్ వాల్యూస్ పెద్ద ఎక్కువేం లేవు, వెజిటబుల్స్ వేసాం కానీ మన బాడీకి అంతే న్యూట్రియంట్స్ ఎక్కువ లేవు కాబట్టి నేను దీనికి యాడ్ ఆన్ కింద సాల్మన్ యాడ్ చేశాను అనమాట. ఫిష్ని ఫిష్ని దీనికి యాడ్ చేసుకున్నాను. సో that ఏంటంటే ఇప్పుడు నాకు కంప్లీట్ అవుతుంది. ఏదైతే నా మీల్ ప్లేట్ ఉందో ఆ దానికి సరిపడ్డ పోషకాలు అయితే నాకు అందుతాయి. సో ఈ విధంగా మనం సింపుల్గా బ్యాలెన్స్ చేసుకుంటూ యాడ్ ఆన్ చేసుకుంటూ ఉండడమేనండి. సో అది కూడా మనకు నచ్చిందే చేసుకుందామండి, నచ్చని వస్తువులు ఎందుకు తినాలి కష్టపడి, నచ్చేవే వండుకొని తిందాము చక్కగా. సో ఈ విధంగా అయితే చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీ అందరితో షేర్ చేసుకున్నాను. ఇంకా మంచి వీడియోలతో మళ్ళీ కలుస్తానండి. టేక్ కేర్ అండి, బాయ్.